Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం సలేంద్రి గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. వేద మంత్రాల మధ్య జీలకర్ర బెల్లం మంగళసూత్రాన్ని పండితులు భక్తులకు దర్శింపజేసి శ్రీరాముల వారి చేతికి తాకించి సీతాదేవి మెడలో అలంకరింపజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పానుగంటి శారదా రమేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని సీతారాములను వేడుకున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు.
అత్యంత వైభవంగా సలేంద్రి గ్రామంలో ఉన్న శివాలయం లోపల జరుగుతున్నది. ఇట్టి కళ్యాణ మహోత్సవానికి గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ దీన్ని చాలా రోజులుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ శివాలయము లోపల ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్నాము. ఈ కోనేరుకున్న ఈ కోనేరు లోపల భూ ఉపరితలం లోపల ఉన్న శివాలయం కాబట్టి ఇక్కడ అత్యంత ప్రాచుర్యం సంతరించుకున్నది.